ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు శివపురాణం పార్వతీ జననం తెలుసుకుందాం. ఋషీశ్వరులారా, మేనకా హిమవంతులు క్రీడాసక్తులై కొంతకాలం సుఖాల మీద తేలియాడారు. తర్వాత ఒక రోజున త్రిమూర్తులు హిమవంతుని సన్నిధానానికి వచ్చారు. అతని మర్యాదలన్నీ పొందారు. అప్పుడు హిమవంతుడు అన్నాడు, మహాత్ములారా, భగవంతుని ఆగమన కారణంగా మా గృహం పవిత్రమైంది, నా జన్మ సఫలత్వం పొందింది. మీ మీ రాకకు కారణమేమిటి? దయచేసి తెలియజెప్తే మీ ఆజ్ఞలను నేను శిరసావహిస్తాను, సిద్ధంగా ఉన్నాను అని హిమవంతుడు చెప్పాడు. అప్పుడు వాళ్ళు, హిమవంతుడా, రాక్షసులు తారకుని ఆధ్వర్యంలో లోకాలకి బాధలు కల్పిస్తున్నారు. వానిని శిక్షించటం కోసం పరమేశ్వరుడు మానవుని సృజించాలి. కనుక నీవు ఆ మహాశక్తిని ప్రార్థించి పార్వతి ఈశ్వరునకు భార్యగా పార్వతిని ఈశ్వరునకు భార్యగా చేసి వాళ్ళ వలన సంతానం పొందేటట్లుగా తపస్సు చెయ్యమని చెప్పు. ఆ విధంగా లోక కళ్యాణం చెయ్యమని చెప్పారు. అది విన్న మేనకా హిమవంతులు మహానంద పొంది మహానందాన్ని పొంది మహాశక్తిని గూర్చి తపస్సు ప్రారంభించారు. చైత్రశుద్ధ పాడ్యమి మొదలు ఇరవై ఏడు వారాలు మిక్కిలి భక్తితో మహాశక్తిని వారు పుత్రికా ప్రాప్తి కోసం పూజించటం మొదలెట్టారు, పూజిస్తున్నారు. తర్వాత గౌరీ విగ్రహం నేను నినుముతో చేసి తగిన విధులందు విద్యుక్తంగా ఉపవాసాలు చేసి నివేదన చేసి ప్రార్థిస్తూ ఉన్నారు. పలహారాలను మాత్రమే స్వీకరించి జలమునే తీసుకుని కొంతకాలం తపస్సు చేశారు. కొన్నాళ్ళకి వాయువును మాత్రమే తీసుకుంటూ వారు తపస్సు చేస్తుంటే వాళ్లకు పరాశక్తి ప్రత్యక్షమై కోరికలు కోరుకోమంది. ఓ జగత్శక్తి, నమస్కారం. భగవద్ దర్శన పుణ్య కారణంగా మా జన్మలు ధన్యమైనవి. మాకు సుగుణవంతులకు పుత్ర శతంబు కలుగునట్లు ప్రసాదించటమే కాక నీవే మా కుమార్తెగా పుట్టి ఈశ్వరుని పెండ్లాడి జగత్ కళ్యాణం చేయవలసిందిగా కోరుచున్నామని కోరుకున్నారు. పరాశక్తి అట అలాగే అని చెప్పి వరాలు ఇచ్చి తథాస్తని అంతర్ధానమయ్యింది. వాళ్ళు తమ స్వస్థానాలకు వెళ్ళారు. కొంతకాలానికి మేనకకు మైనాకుడు అనే కుమారుడు జన్మించాడు.
తర్వాత పుట్టిన కుమారులతో మొత్తం వంద మంది కొడుకులయ్యారు. పుత్రిక జననం కోసం వాళ్ళు మహాశక్తిని గూర్చి ప్రార్థించి పూజిస్తున్నారు. పరదేవతా ప్రభావం వల్ల కొంతకాలానికి చైత్రశుద్ధ నవమి రోజున ఆరుద్ర నక్షత్రమున ఆ మేనకకు మహాశక్తి అవతారం జన్మించింది. ఆ శుభ సమయం తేజపుంజమై ఆకాశ మండలమంతా కూడా వెలిగిపోయింది. మలయ మారుతాలు హాయి గొలుపుతూ వీస్తున్నాయి. పూలవాన కురిసింది. దేవదుందుబులు మ్రోగిని చతుర్భుజాలతో లలాట నేత్రంతో శోభించిన ఆ మహాదాకారం చూసి మేనక, అమ్మా, దయచేసి సామాన్య రూపంతో మమ్ము కాపాడుము అని ప్రార్థించింది. వెంటనే ఆ శక్తి మేనకకు సంతోషం పొందే రీతిగా మాయాజన్యమైనటువంటి బాలికా రూపాన్ని దాల్చి సహజ సిద్ధంగా ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ మేనకా హిమవంతుల ముద్దుల మూటగట్టు బాలికను ఎత్తుకుని ముద్దాడి ఆనందించారు. పిదప తర్వాత బ్రాహ్మణాశీర్వాదాలని పొందారు. వాళ్ళని సంతోషపరిచి కుమారులను కుమార్తెలను ప్రాణంగా చూసుకుంటూ ఉన్నారు. అలా ఉండగా ఒక రోజున ఆకాశవాణి, హిమవంత, మీకు పుట్టిన బాలిక పార్వతీ నామధేయంతో ఉంటుంది. కొంతకాలం ఈమె పరమేశ్వరుని పెండ్లాడి త్రిలోకాలందు కూడా గౌరవించబడుతుంది అని చెప్పింది. ఈ ఆకాశవాణి యొక్క మంగళకర వాక్యాలకు దేవతలు మునులు కూడా ఆనందించారు. పార్వతి దినదిన ప్రవర్ధమానమవుతూ ఆటపాటలతో కాలం గడుపుతూ ఉంది. చిత్ర విచిత్రములైనటువంటి ఆమె బాల్య క్రీడలకు అందరూ కూడా ముగ్ధులవుతున్నారు. కొంతకాలానికి ఒకరోజు నారద మునీంద్రుడు మహతి అనే వీణను మీటుకుంటూ ఆకాశమండల మార్గానంలో వెళ్తూ హిమవంతుని నివాసానికి వచ్చాడు. అప్పుడు హిమవంతుడు మునిని యుక్తరీతిగా గౌరవించి తన ముద్దల పట్టియగు పార్వతిని మునికి నమస్కరింపజేసి ఆ కన్యకామణికి తగిన వరుడు ఎక్కడ ఉన్నాడో తెలుపగలందులకు ప్రార్థిస్తున్నాను అన్నాడు. నారదుడు ఆమె హస్తరేఖా పరీక్ష చేసి ఆమెకు తగిన వరుడు పరమేశ్వరుడని, దేవతల పూజలందుకొను శివుడు హిమవంతునికి అల్లుడగుట అతని ప్రత్యేక అదృష్టమని పలికాడు. ఆ నారదుడు వెళ్ళిన తర్వాత మేనకా హిమవంతులు పార్వతీ పరమేశ్వరుని భర్తగా పార్వతీ పరమేశ్వరుని భర్తగా పొందటానికి తపము ఆచరించమని బోధించారు. సూతుడు శౌనకాదులకి ఇంకను ఈ విధంగా వివరించనారంభించాడు. వైరాగ్యముననున్న శంకరుని శ్రీమన్నారాయణుడు మోహవంతుని చేసి జ్ఞాన మార్గాన్ని బోధించాడు. నారాయణ మంత్ర జపాంతరంగుడై కైలాసల కైలాసాచలంలో శివుడు వీరాసనాసీనుడై ఉండగా ఆయనను నుదుటి నుండి ఒక చెమట చుక్క నేలపై పడింది. దాని వలన ఒక విశిష్టత కలిగిన పుత్రుడు జన్మించాడు. భూదేవి ఆ కుమారుని తీసుకుని శంకరుని ఎదుటకు వచ్చింది. అప్పుడు అతడు ఆ బాలుడు భౌముడుగా ఉంటావని తెలియబలికి భూదేవి వెడలిపోయింది. భౌముడు పెద్దవాడై శివుని గూర్చి తపస్సు చేస్తున్నాడు. పరమేశ్వరుడు దయ వహించిన వాడే వానికి కుజుండనే పేర గ్రహమండలంలో స్థానం కల్పించినప్పటి నుండి భౌముడు అంగారక కుజనామాలతో పిలువబడుతూ ఉన్నాడు. గ్రహరాజై విరాజిల్లుతూ ఉన్నాడు. తరువాత శంకరుడు మహాతపస్సమాధిలో ఉన్నప్పుడు లోకవర్తనం ఎట్లున్నదో అని ఆత్మజ్ఞాన దృష్టితో తేరి చూశాడు. మహాశక్తి పార్వతిగా పెరుగుటము పెరుగుట ఆమె తన కొరకు తపస్సు ఆచరించుట అనేది గ్రహించి సంతోషాంతరంగుడయ్యాడు. ఇది ఈ భాగం ఇంతవరకు అయింది. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.